Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, వృద్ధాప్యం అంటే భయపడుతున్నారా? అవునా? ఎందుకండి భయం? వృద్ధాప్యం కూడా మన జీవితంలో ఒక భాగం, అది కూడా మన జీవితంలో ఒక భాగం కాబట్టి మనం భయపడక్కర్లేదు. ఎలా గడుస్తుంది, ఎలా వెళ్తుంది వృద్ధాప్యం అని చాలామందికి ఆందోళన పడుతూ ఉంటారు. కానీ అనవసరం అండి. ఏది ఏది జరగాలో దేవుడు ఆల్రెడీ మన అన్ని రాసి పంపించాడు. First point. Second point ఏంటంటే, ఏదైనా మన చేతిలోనే ఉంది. సంతోషంగా అంటే సంతోషం మన చేతిలో ఉంది, బాధ అంటే బాధ కూడా మన చేతిలో ఉంది. ఏది ఏంటి ఆ సంతోషాలు ఏంటి, ఆ బాధలు ఏంటి, వృద్ధాప్యంలో సంతోషంగా ఉండాలి, భయపడకుండా ఉండాలంటే ఏం చేయాలో కొన్ని మాటలు మాట్లాడుకుందాం, ఓకేనా? చలో వీడియోలోకి. అంటే వృద్ధాప్యం అంటే చాలామందికి అంటే అంతా అయిపోయింది జీవితం అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ నిజానికైతే వృద్ధాప్యం ఒక గౌరవనీయ దశ, గౌరవనీయ దశ. ఎందుకంటే పెద్దలని చాలామంది కొంత ఇప్పుడు ఎంతమంది అమర్యాదగాను చికాకు పడుతూ చూస్తారు, అలాగే కొంత అంతమంది కూడా మనని గౌరవనీయంగాను పెద్దవాళ్ళు పూజ్యులు అని ఏదో మన గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి, మేము ఎక్కడైనా రోడ్డు మీద ఉంటే ఒక హెల్ప్ చేసి, ఇంట్లో ఉంటే ఒక హెల్ప్ చేసి, ఇలా రకరకాల ఇలాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. మనం వాళ్ళని చూసి భయపడకూడదు, వీళ్ళని చూసి సంతోషించి మన జీవితాన్ని ముందుకు సాగించాలి. మన దశలండి అన్ని వేళలాను కొన్ని కొన్ని మన దశలు అన్ని వేళ ఆనందంగా ఉండవు. కానీ ఏ దశకి ఆ దశ అందంగా ఆనందంగా ఉంటుంది. మనం చూసుకోవడంలో ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా, ఏదైనా కూడాను యవ్వనంలో చిన్న చిన్న పిల్లలప్పుడు ముద్దు ముద్దుగా ఉంటారు, అందరూ ముద్దులాడతారు, బాగుంటుంది. తర్వాత కొంచెం స్కూల్కి వెళ్ళే టైంలో కూడా పర్వాలేదు, బాధ్యతలు మొదలవుతాయి. అదే అయిపోయిన తర్వాత యవ్వనంలోకి వెళ్తాం, అది ఇంకా ఆనందకరమైన జీవితం. తర్వాత పెళ్లి చేసుకుంటాం, అందులోకి వచ్చే అదొరకమైన ఆనందకరమైన జీవితం, పిల్లలు, ఇలా రకరకాలుగాను. అలాగే వీటన్నిటితో పాటు ఎంత అందం ఆనందం సంపాదించుకున్నామో వృద్ధాప్యంలో కూడా అంత అందం ఆనందం సంపాదించుకోవచ్చు మనం. అంతేకాని వృద్ధాప్యం అమ్మో పెనుభూతం, ఇది మన ఏదో మింగేస్తుంది, మనకు అయిపోయింది దశ, లాస్ట్ లాస్ట్ దశకు వచ్చాము అనుకోకండి. లాస్ట్ దశ ఎప్పటికైనా రావాలి. పుట్టినవాడు గిట్టకమాండనంటే ఎప్పుడప్పుడు పుట్టిన వాళ్ళని పోక తప్పదు. కానీ ఉండే ప్రతి లాస్ట్ మినిట్ దాకా కూడాను, ప్రతి నిమిషం కూడాను మనం ఎప్పుడు ఆనందంగా సంతోషంగా గడపడం మొదలు పెట్టాలి. అంటే ఇంకా ఆశతోటే రేపు అన్న జీవితం ఉందనే ఆశతోటి గడిపామనుకోండి, సంతోషంగా ఉండగలుగుతాం. ఇప్పటితో అయిపోయింది అనుకున్నాం అనుకోండి, ఇంకా జీవితంలో సంతోషం ఉండదు, సుఖం ఉండదు. కాబట్టి మనిషికి ఎప్పుడు కూడా ఆశ అన్నది చాలా ముఖ్యమైనది, తప్పక ఉండి తీరాలి. చాలామందికి వృద్ధాప్యం అంటే చాలా భయం వేస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు బలహీనత, వాళ్ళలో ఉన్న బలహీనతలనే గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి చాలా భయం వేస్తూ ఉంటుంది.
కానీ వృద్ధాప్యం అంటే ఒక గౌరవం, తీపి అనుభూతి, అనుభవం, తీపి చరిత్ర, ఇవన్నీ ఉంటాయండి వృద్ధాప్యంలోని. వృద్ధాప్యం రాగానే ముందు ఎక్కడ తేడా వస్తుందండి? ఫస్ట్ మన శరీరంలో మార్పు తెలిసిపోతుంది. ఎందుకంటే నేను ఇది కూడా చెప్తాను, మనం చూడ్డానికి అవతల వాళ్ళకి పెద్దవాళ్ళుగా కనిపిస్తే కొంతమంది చాలా నిర్లక్ష్యంగా ఉంటారు, చాలా అవమానంగా మా చూసినట్టు చూస్తుంటారు. అది మన శరీరంలో మార్పు వల్ల వాళ్ళు గ్రహించగలుగుతారు. అంతేగాని కొంతమంది చాలా గౌరవం ఇస్తారు, మర్యాద ఇస్తారు, అయ్యో పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఎంతో మంచిగా చూస్తారు. కాబట్టి ఇది ఎలా తెలుస్తుంది వాళ్ళకి వృద్ధాప్యం మనకు వచ్చిందని? మన మొహంలోని, మన శరీరంలోని, మన నడకలోని, మన మాటలోని, అన్నిట్లోని వాళ్ళు తెలుసుకోగలుగుతారు ఎవరైనా కూడా. తర్వాత ఏంటంటే వృద్ధాప్యంలోని పిల్లలు దూరంగా వెళ్తారు. ఎందుకు దూరంగా వెళ్తారు? వాళ్ళు రెక్కలు వచ్చి వాళ్ళు వెళ్తారు. ఎందుకు? మనం కూడా రెక్కలు మన మనం అదే వయసులో మనం రెక్కలు వచ్చి, అంటే మన ఉద్యోగరీత్యా మనం ఎక్కడెక్కడో ట్రాన్స్ఫర్లు అవుతూ ఎక్కడెక్కడో తిరుగుతూ వచ్చి ఉన్నాం కదా, అలాగే వాళ్ళు కూడాను వృద్ధాప్యంలోని రెక్కలు వచ్చి వాళ్ళు కూడా దూరం దూరంగా వెళుతూ ఉంటారు మన పిల్లలు. అందుగురించి అంత మాత్రాన పిల్లలకి మన మీద ప్రేమ లేదని, మనం చూడ చూడరు అని, చూడబోరు అని నిర్ణయాలు తీసుకోకూడదు తొందరపడి. మనం ఎలా వచ్చామో మన పిల్లలు కూడా అలా వెళ్ళారు, వాళ్ళు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడికోని అని అనుకొని మనకి మన ధైర్యం చెప్పుకో. చాలామంది ఏమన్నా ఇంక నేనేం చేయగలను అనే నమ్మకం వాళ్ళ మీద వాళ్ళు తగ్గించుకుంటారు. చెయ్యలేమంటే ఏమీ చేయలేం. మన వయసు తగ్గ పనులు మనం చేయగలుగుతాం. మన వృద్ధాప్యం వచ్చిన తర్వాత అంతకు తగ్గ పనులు చేస్తుంటాం కాబట్టి చేయగలము. చేయగలమంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, డబ్బు లేని వాళ్ళు ఉన్నారు, వృద్ధాప్యం వచ్చినా కూడా వాళ్ళు పని వాళ్ళని పెట్టుకోలేరు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటుంటారు. వాళ్ళ వంటలు, టిఫిన్లు అంటే ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే ఎక్కడో ఒకడికి వెళ్ళి కూలి పని చేస్తూ నాలి పని చేస్తూ డబ్బులు సంపాదిస్తుంటారు. అదే డబ్బున్న వాళ్ళకి ఏముందండి, నలుగురు మనుషుల్ని పెట్టుకుంటారు, వంట మనిషిని పెట్టుకుంటారు, ఈ పని మనిషిని పెట్టుకుంటారు, ఆ పని మనిషిని పెట్టుకుంటారు, చక్కగా వృద్ధాప్యాన్ని సుఖంగా సాగదీస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ఏమనుకుంటారు, మేము చెయ్యలేం బాబాయ్, మీరు ఎంత పని ఎలా చేస్తున్నారు అంటారు. ఉట్టిది అలా అనడంలోని వాళ్ళ అహంకారం ఉందంటేను. ఎందుకంటే డబ్బున్న అహంకారం అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డబ్బు లేనివాడు ఎలా చేశాడో నీ దగ్గర డబ్బు లేక నువ్వు చేయగలవు. లేదు డబ్బున్నా నువ్వు మంచి పౌ మంచి వాళ్ళు మీరు అంటే మంచి మనుషులుగాను మానవత్వం గల వాళ్ళు అయితేను మీ పనులు మీరు చేస్తూ, అంటే పెట్టుకోవద్దని కాదు, మనుషుల్ని పెట్టుకున్న అనారోగ్యాలు ఏవో సమస్యలు వస్తే పెట్టుకోవచ్చు, కానీ మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చే కొంత పని మనం చేసుకుని కొంత పని పని వాళ్ళకి ఇవ్వాలి, కానీ అంతా పని వాళ్ళకి ఇచ్చి డబ్బున్న అహంకారంతో కూర్చొని అన్నీ మన కాళ్ళ దగ్గరికి తేవాలని అనుకోకూడదు. కాబట్టి నేనేం చేయగలను నాకు అనే భయము, లోపము మనం ఎప్పుడూ ఎత్తి చూడకూడదు. అయితే ఈ భయాలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మన మనసులో మన మనకి మనం అల్లుకున్న కట్టుకథలు లాంటివి. ఇప్పుడు కూడా ఈ భయాలు ఉన్నేమిటి, బయట నుంచి ఏమీ రావు. మనకి మనమే మనసులో ఊహించేసుకుంటాం, కట్టుకథలు అల్లుకుంటాం. కాబట్టి మన ఆలోచనలు మనం మార్చుకున్నాం అనుకోండి, మనకి మన ఆలోచన మార్చుకుంటే మన కొత్త శాంతిని, కొత్త ప్రయోజనాన్ని ఇస్తూ ఉంటాయి. ఏదైనా అంతే కదండి, యద్భావం తద్భవతి. మన ఆలోచనలు ఎలా ఉంటాయి, మన జీవితం, మనం ముందు ముందు జీవితం అయినా ఇప్పుడు నడుస్తున్న జీవితం అయినా అలా ఉంటుంది. తర్వాత పాయింట్ ఏంటంటే వృద్ధాప్యం ఉన్న బలం, అనుభవం అండి. ఎవరికైనా వృద్ధాప్యం అంటే అనుభవంతో కూడిన జీవితం అవుతుంది. ఎందుకంటే మనం చూసిన జీవితమే ఒక పాఠశాల కింద మారుతుంది. అంటే కష్టాలు, సుఖాలు, ఏడుపులు, నవ్వులు అన్నీ కలిసి వస్తాయి. ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటాం, ఎన్నో సంతోషాలను కూడా చవి చూస్తాం. కాబట్టి ఆ అనుభవమే మనకి జీవిత పాఠశాల అవుతుందన్నమాట. తర్వాత స్థిరత్వం అంటే ఇంకా పరుగులు తీయాల్సిన అవసరం లేదు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత సాధారణంగా పరుగులు తీయక్కర్లేదు. అలాగని ఖాళీగా మంచం మీదకి వచ్చిన గోళ్ళు గిల్లుకోక్కర్లేదు. కొన్ని కొన్ని పనులు చేస్తూ సంతోషంగాను ఆ వృద్ధాప్యాన్ని జాగ్రత్తగా గడుపుతూ ఉండాలి. ఆ కొన్ని కొన్ని పనులు ఏంటి, మనకి మనసుకు నచ్చినవి, మన మనసుకు ఉల్లాసాన్ని ఇచ్చేవి, మనకి శాంతినిచ్చేవి, ఇలాంటి కొన్ని పనులు ఎంచుకొని మనం చేసుకోవచ్చు. తర్వాత చిన్న చిన్న విషయాల్లో ఆనందం అంతే కదండి. ఇప్పుడు చిన్నప్పుడు మనకేదో అడుగుతాము, చాక్లెట్టో బిస్కెట్టో చిన్నప్పుడు అడుగుతాం అనుకోండి, మా అమ్మో నాన్నో తాతగారో ఎవరో కొనిస్తారనుకోండి, అది తినగానే మన అల్ప సంతోషం. అప్పుడు ఏమీ తెలియదు మనకి, కుళ్ళు కుచ్చితాలు తెలియవు, వాళ్ళకి ఇవ్వకూడదు వీళ్ళకి ఇవ్వకూడదు అని తెలియదు, ఇది ఇంత తినచ్చు తినకూడదు ఏం తెలియదు. ఆ కోరిక ఉంటుందో అడుగుతాం, వాళ్ళు ఇస్తారు. చిన్న అల్ప సంతోషం. పెద్దయ్యాక కూడా మనం అలాగే ఉండాలన్నమాట. అంత అల్ప సంతోషం అయిపోవాలి. చిన్న చిన్న సంతోషాలను అనుభవించి రుచి చూసి చక్కగా హ్యాపీగా జీవితాన్ని గడపాలి. ఉదాహరణకండి, పార్కులోనే మనం ఎవరో కూర్చున్నాం. ఇప్పుడు నేనే కూర్చున్నాను, పెద్ద నేను సిక్స్టీలోకి వచ్చాను కాబట్టి కూర్చున్నాను పార్కులోని. పిల్లలందరూ వస్తారు, ఆడుతూ ఉంటారు, పిలుస్తాను, మీకు కథలు చెప్పేదా అంటాను, పాఠాలు చెప్పేదా పాడి వినిపించేదా అంటాను, పద్యాలు చెప్పేదాన్ని. ఏదో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రోజు నా దగ్గరికి వచ్చి మా అమ్మగారు మా అమ్మగారు అమ్మమ్మగారు తాతగారు పిలుస్తూ ఉంటారు. పిలుస్తూ ఉండేసరికల్లా నేను కూడా సంతోషంగా వాళ్ళతో జీవితం గడుపుతూ ఉన్నాను. అందుకు ఆ పార్కులో నా పిల్లలందరికీ నేను మా అమ్మగారినో అమ్మమ్మగారినో ఏదో అయిపోయాను. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగాను నన్ను మా అమ్మగారు అమ్మమ్మగారు పిలుస్తూ రోజు నా రాక కోసం వాళ్ళు ఎదురు చూస్తారు, వాళ్ళ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలా చూడడంలోని, అలా పిల్లలతో ఆనందం పంచుకోవడంలోని ఆనందం లెక్కలేనిదనమాట. లెక్క చెప్పలేము, ఇది ఇంతే, ఇది ఇలాగే ఉంటుంది అలాగే ఉంటుంది చెప్పలేము.
శారీరక ఆరోగ్యం, మానసిక చిట్కాలు కొన్ని చెప్తాను చూడండి. శారీరక ఆరోగ్యంగా ఎప్పుడు చెప్పేది ఏమిటి? చిన్న వాకింగు, రోజు వాకింగు, లేదు యోగా, ఏది చేస్తారు ఎవరికి ఏది ఇష్టమైందో బాడీకి ఎక్సర్సైజ్ పెట్టుకొని రోజు చెయ్యాలి. అలాగని మనం చిన్నప్పుడు అంత స్పీడ్గా నడిచాము, పది రౌండ్లు వేసాము, పెద్ద పార్కు నిండా వంద అంటే పదివేల అడుగులు వేసాము, ఇప్పుడు వెయ్యలేకపోతున్నామంటే మన బాడీ ఎంత సహకరిస్తే అంతే చెయ్యాలి. ఊరికే ఎక్కువ ఉరుకులు పరుగులు పెట్టకూడదు అనమాట. అందుకని చిన్న వాకింగు ఆరోగ్యం కోసం, నిజంగా యోగాసనాలు చేయడం, ఏమన్నా మీ ఎవరికి ఏది ఎందులో ఇంట్రెస్ట్, సైకిలింగ్ చేయడం, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది చెయ్యండి. తర్వాత ఏంటంటే మీకు ఇష్టమైన పుస్తకాలు చదవడం. ఇష్టమైన అంటే బోధనాత్మకంగా, అంటే మనకు అర్థం, మనకి ఏమన్నా బోధించేవి, మనకి మంచి చేసేవి, మంచి చెప్పేవి, ఇలాంటి పుస్తకాలు ఉంటాయి సరే, అవి చదవడం అలవాటు చేసుకోండి. బట్ అంటే మీరు అనుకోవచ్చు చ పుస్తకాలు చదవడం వల్ల మనసు మా మారిపోతామా అని, గ్యారంటీ అండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మీరు పుస్తకాలు చదవగా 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 మీలో మార్పు గ్యారంటీగా వస్తుంది. కాబట్టి పుస్తకాలు చదవడం కంపల్సరీగా నేర్చుకోవాలి, అదొక అలవాటు చేసుకోవాలి. తర్వాత భోజనం అన్నది ఏదో ఒకటి తినిద్దాంలే, ఏదో ఒకటి బతికిద్దాంలే, ఇవన్నీ అవసరమా, ఇన్ని తినాలా, ఇంకా ఎన్నాళ్ళు తినాలి, ఇలా అనుకోకండి. ఉన్నన్నాళ్ళు కూడాను భోజనం మీద శ్రద్ధగా తింటే మన వంట పడుతుంది. ఆ భోజనం వంట పట్టింది అనుకోండి, మనం ఆరోగ్యంగా ఉంటాం, ఎవరి మీద డిపెండింగ్ అవ్వం. అదే మనం మొక్కుబడికి ఏదో ఒకటి తినేసాం, ఏదో తిని తినక ఉన్నాం అనుకోండి, గ్యారంటీగా అనారోగ్య పాలవుతాం, మంచం వస్తాయి, జబ్బు మంచం మీద పడతాం, జబ్బులు వస్తాయి, ఎన్నో వస్తాయి. అప్పుడు యువతల వాళ్ళ మీద ఆధారపడతాం. కాబట్టి భోజనం మీ శ్రద్ధ మటుకు ఎట్టి పరిస్థితుల్లోని తగ్గించకండి. అంటే పూర్వం పావు కేజీ బియ్యం తిన్నాను, ఇప్పుడు పిడికెడు బియ్యం అంతే చాలు. ఇప్పుడు మీ వయసు మించిపోయింది. మీరు చిన్నప్పుడు ఎంత తిన్నారు? నాలుగు చెంచాలు అన్నం తింటే కడుపు నిండిపోయేది. ఇప్పుడు కూడా మీకు చిన్నతనం వచ్చినట్టే, చిన్న పసితనం దశ వచ్చినట్టే. కాబట్టి ఎంత ఎంత ఆకలేస్తే అంత, ఏది తినాలంటే అది శ్రద్ధగా ఇంట్రెస్ట్గా బాగుంది అనుకుంటూ తిన్నారనుకోండి, అది వంట పడుతుంది. అది వంట పడడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, మనం హెల్తీగా ఉండగలం. ఏదో ఒక మ్యూజిక్ వింటూ ఉండండి. గ్యారంటీగా మ్యూజిక్ థెరపీ అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఆ మ్యూజిక్ వింటూ చక్కగా ఏ టైంలోనూ ఒక టైంలో ఫిక్స్డ్ టైం, పొద్దున పదకొండున్నరకో, లేదా పొద్దునే తెల్లారగట్టో, లేదంటే సాయంత్రము ఓ టీ కప్ పెట్టుకోండి. ఆ మ్యూజిక్ వింటూ టీ మ్యూజిక్ వింటూ టీని ఆస్వాదిస్తూ తాగండి. మీలో మీకే మార్పు ఎంత బాగా తెలుస్తుందో, ఎంత ఆనందంగా ఉన్నారో, ఎంత హెల్తీగా ఉన్నారో మీ మార్పు ఒక పదిహేను రోజులు ఇరవై ఒక్క రోజులో చేసి చూడండి. మీ మార్పు మీకు తెలిసిపోతుంది. మీరు అనుకుంటారు కరెక్టే కదా, మనలో ఇంత మార్పు వచ్చింది కదా, ఇంత హెల్తీగా ఉన్నాం, ఇంత మంచి ఆలోచనతో ఉన్నాం అని మంది మనకే తెలుస్తుంది.
తర్వాతది నమ్మకాలను విడిచిపెట్టండి, మూఢనమ్మకాలన్నీ విడిచిపెట్టండి, కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. ఏమనుకుంటామంటే మనం పెద్ద అందరికీ ఉన్న వీక్ పాయింట్ అండి, ఎవరు నన్ను నమ్మరు, ఎవరు నన్ను నమ్మరు ఈ మాట అనుకుంటూ ఉంటాం. అది చాలా తప్పు. అలా అనుకోకండి. నమ్ముతారో నమ్మరు మీకు అది ఎలా తెలుస్తుంది? అస్తమానం తెలియదు కదా. అలా అనుకోకండి. అది పెద్ద మొదటి ఫస్ట్ తప్పు అది మన జీవితం. కాబట్టి అ- అలా ఎప్పుడు అనుకోకండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎవరు చూస్తారు నన్ను, ఇప్పుడు ఇవన్నీ అవసరమా, మంచి బట్ట కట్టాలా, తలదూకోవాలా, ఆ, చక్కగా మొహం వస్తాను, రెండు పూట్ల స్నానం చేసి నీట్గా తయారవ్వాలా, నన్ను ఎవరు చూస్తారు అనుకోకండి. ఎవ్వరూ ఎవరిని చూడక్కర్లేదు, ఎవరి కోసం మనం తయారవ్వక్కర్లేదు. మన కోసం, మన మానసిక ఆనందం కోసం, మన ఆరోగ్యం కోసం మనం తయారవ్వాలి, తినాలి, నీట్గా ఉండాలి. ఓకేనా? తప్పకుండా ఇవి పాటించండి. జీవితం అన్నదండి మళ్ళీ ఒక పుస్తకం లాంటిది. వృద్ధాప్యం కొత్త అధ్యాయం ఎవరికైనాను. తర్వాతది సామాజిక సంబంధాలు. సామాజిక సంబంధాలు చిన్న చిన్న కలయికలు, ఫ్రెండ్స్ నలుగురిని పిలిచి ఓ దగ్గర కలవడం, లేదా మన ఫ్రెండ్స్ ఎవరన్నా పిలిస్తే వెళ్ళడం, లేకపోతే మన కజిన్స్, మన చుట్టాలు, ఎవరితో అన్నదమ్ములు, అప్ప- ఇలా కలుస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. అలా చెప్తూ ఉన్నాం అనుకోండి కథలు, మనం పెద్దవాళ్ళు ఇప్పుడు ప- నేను చెప్పాను అనుకోండి, మా అమ్మగారుగా మారిపోతాం. ఒక బామ్మగానో, ఒక మామగానో, ఒక తాతమ్మగానో, ఓ అవ్వగానో, మా అమ్మమ్మగానో మారిపోతాను. అలా మగాళ్ళు చెప్తే ఓ తాతయ్యలాగా, బాబాయ్లాగా అలా మారుతుంటారు. అలా చేయడం వల్ల మనకి మనకి మనసుకు ఉత్సాహం, ఉల్లాసంగా ఉండి ఆరోగ్యంగా ఉంటాం. అవతల వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ చేయగలుగుతాం కాబట్టి వాడు కూడా సంతోషంగా మన దగ్గరికి వస్తే మనం ఒంటరితనం పోతుందన్నమాట. అందుకు ఇవన్నీ చేయడం. వృద్ధాప్యం అనేది ఎండింగ్ కాదు, చివరి దశ కాదు, అది ఒక శాంతమైన పరిపక్వతతో కూడి ప్రారంభం. మనం బ్రతికిన ప్రతిరోజు కూడా చాలా విలువైంది. ఈ రోజుకి ఈ రోజు చాలా విలువ. చూసారా ఎన్ని చెయ్యొచ్చో ముసలితనంలో ఉన్నప్పుడు, ఎన్ని రకాలు నేర్చుకోవచ్చు, ఎన్ని చెయ్యొచ్చో చూసారా. మీకు ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది వీడియో అంతాను కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. పదండి ప్రశ్నలోకి. నిన్నటి జవాబేమో ఆల్జీబ్రా పెట్టారు, అంతమంది చాలామంది పెట్టారు, thank you. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఏ జంతువు తన తోకని తలపై పెట్టుకుంటుంది? జాగ్రత్తగా ఆలోచించండి. ఏ జంతువు తన తోకని తన తలపై పెట్టుకుంటుంది? దీని జవాబు చెప్పండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.